హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 మే నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఈ మే నెలలో వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఇదే. వృషభ రాశి వారు ఈ మే నెలలో జీవిత భాగస్వామి వల్ల కొన్ని సంఘటనలు చూడబోతూ ఉన్నారు. అలాగే ఈ నెల అంతా కూడా మీకు ఎట్లాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఈ నెల మీకు విజయాలు ఎలా కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ జీవిత భాగస్వామి వల్ల మీకు ఏం జరగబోతుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రవి మే 14వ తేదీన మేషరాశి నుండి వృషభ రాశిలోనికి వస్తాడు. బుధుడు మే 21వ తేదీన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. గురువు మే 9వ తేదీన మిథున రాశిలోనికి వెళ్తాడు. రాహువు మే 16న కుంభరాశిలోనికి వస్తాడు. ఈ నెల అనగా 31వ తేదీన మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. పోతే కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. శని మీనంలో ఉంటాడు. కేతువు సింహలో ఉంటాడు. ఈ గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ మే నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మే నెల వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. 2025 మే వృషభ రాశి వారికి ఆర్థిక మిశ్రమ ఫలితాలు కలిగించేగా ఉంది. ఈ విధంగా డబ్బు ప్రవాహం అనేది ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ అవగాహన, పిల్లల విద్య, ఆరోగ్య ఖర్చులు కొంత ఎక్కువగానే ఉండవచ్చు. అయితే గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకు ఈ నెలలో అదనపు ఆదాయం అవకాశాలు కలగవచ్చు. పదోన్నతితో పాటు జీవితంలో ఎదుగుదల ఆశించవచ్చు. వ్యాపారస్తులు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు అనుకూల సమయం ఇది. అయితే వ్యాపార బంధిత నిర్ణయాలు తీసుకునే ముందు కొన్ని అంశాలు జాగ్రత్తగా పరిశీలించడం అవసరం. ఈ నెలలో అనవసరమైన ఖర్చులను నియంత్రించకపోతే ఆర్థిక ఒత్తిడి ఎదుర్కోవాల్సి ఉంటుంది. మిత్రులు, బంధువులు ఒప్పందాలు ఇవ్వాలి అంటే కూడా ఆలోచన నిర్ణయం తీసుకోవాలి. ఈ నెలలో షేర్ మార్కెట్, బంగారం, వెండి వంటి పెట్టుబడులు అనుకూలమైన సమయం కానప్పటికీ దీర్ఘకాలిక పెట్టుబడులు చేసే ముందు అనుకూలంగా ఉంటుంది. ఈ నెల వృషభ రాశి వారికి ఆస్తులు కొనడానికి, అమ్మడానికి అనుకూలంగా ఉందో లేదో తెలుసుకుందాం. 2025 మే నెల వృషభ రాశి వారికి ఆస్తి కొనుగోలు సమయం, కొనుగోలు, భూమి కొనుగోలు చేయాలి అంటే అనుకూలమైన సమయం. రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్నవారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కానీ కొనుగోలు చేసే ముందు సంబంధిత డాక్యుమెంట్లు పూర్తిగా పరిశీలించడం అవసరం. ప్రత్యేకించి మీరు కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకుంటే కొన్ని లీడర్గా ఉన్నాయా లేవా అన్నది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ నెల వృషభ రాశి వారికి కుటుంబ ఆస్తుల విషయంలో వివాదాలు నెలకొనే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో ఈ మే నెల చివరి భాగంలో కొంత సర్దుబాటు కావచ్చు.
వాహనం కొనుగోలు చేయాలనుకునే వారికి కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అయితే పెద్ద మొత్తంలో రుణాలు తీసుకోవడం ముందు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఉన్న పొదుపు ఉపయోగించి ఆస్తి కొనుగోలు చేయడం లాభదాయకం. వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో కొత్త ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఉత్తమ పనితీరు, మంచి గుర్తింపు పొందే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్లు, అలాగే కొత్త ఉద్యోగ అవకాశాలు ఈ నెలలో మీకు లభించవచ్చు. ముఖ్యంగా కొత్త ఉద్యోగాన్ని అన్వేషిస్తున్న వారు ఈ నెలలో మంచి అవకాశాలను ఎదుర్కోవచ్చు. ఇంటర్వ్యూలకు హాజరయ్యే అవకాశాలు రావచ్చు. మీరు గతంలో ఎప్పుడైనా ప్రయత్నించి విజయాన్ని సాధించలేకపోయినట్లయితే ఇప్పుడు మళ్ళీ ప్రయత్నించడం ద్వారా మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఈ నెలలో అదనపు బాధ్యతలు రావచ్చు. కొత్త కాంట్రాక్టులు మీ చేతికి రావచ్చు. కొంతమంది ఉద్యోగస్తులకు వర్క్ ప్రాజెక్టు జరిగించే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఈ పరిస్థితిని బాగా హ్యాపీనెస్ చేయగలరు. మీకు పై అధికారుల సహాయం కూడా అందుతుంది. సీనియర్ ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగిస్తే మీకు భవిష్యత్తులో ప్రమోషన్కి వీలు కలుగుతుంది. కొన్ని సమస్యలలో మీకు కష్టాన్ని తగ్గి గుర్తింపు రావడం ఆలస్యం కావచ్చు. కానీ మీరు నిరుత్సాహపడకుండా ముందుకు సాగాలి. కొన్ని ఉద్యోగ మార్పులకు ఇది మంచి సమయం. మీరు కొంత ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మంచి కంపెనీ నుంచి ఆఫర్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మేనేజ్మెంట్, ఇన్ఫైల్, మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారికి మంచి అవకాశాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. విదేశీ ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కూడా ఈ నెల శుభప్రదంగా ఉంటుంది. వీసా, పాస్పోర్టు వంటి సంబంధిత విషయాలలో ముందుకు చేయవచ్చు. వృత్తిపరంగా ఎదగాలనుకునే వారు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త కోర్స్ చేయడం మంచిది. ఇక వ్యాపారస్తులకు ఈ మే నెల మంచి లాభాలు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ వ్యాపార రంగం కొత్త దిశలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఇప్పటికే వ్యాపారం చేస్తున్నవారు తమ వ్యాపారాన్ని విస్తరించి ఆలోచన చేసే బాగుంటుంది. చిన్న వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్ళే అవకాశం ముఖ్యంగా ఉంది. ఫైనాన్స్, రియల్ ఎస్టేట్, రిటైల్ బిజినెస్లు ఉన్నవారికి లాభాలు రావచ్చు. కొత్త భాగస్వాములకు ఇది అనుకూల సమయం. మీరు కొత్త బిజినెస్ పార్ట్ని అన్వేషిస్తున్నట్లయితే మంచి వ్యక్తులు పరిశీలనలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రారంభ పెట్టుబడి విషయంలో ఉన్నత లాభాలు లభించవచ్చు. కానీ సరైన ప్లానింగ్తో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. బ్యాంకులు రుణాలు తీసుకోవాలి అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. వృషభ రాశి వారికి ఈ మే నెల కుటుంబ సభ్యు సంబంధపరంగా కొన్ని కీలకమైన మార్పులు తీసుకురాబోతుంది. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు, వేడుకలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య సంబంధం అయ్యే నెలకొల్పే విధంగా వీరు వ్యవహరించుకోవాలి. సందర్భాలలో మీరు కొంత ఒత్తిడి కలిగించే పరిస్థితులు రావచ్చు. ముఖ్యంగా పెద్ద అనారోగ్య సమస్య, కొంత ఆస్తుల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కానీ మీరు చింత శుద్ధితో వ్యవహరిస్తే మీ సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఇంట్లో శాంతి నిలకడానికి కుటుంబ సభ్యుల అభిప్రాయాలు గౌరవించాలి. ముఖ్యంగా కొత్త కాలంలో కుటుంబాన్ని సంబంధాలలో మనస్పర్ధలు ఉన్న ఇవి సర్దుబాటు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నెలలో మీకు బంధుమిత్రులతో సమయాన్ని గడిపితే కుటుంబ అనుబంధం మరింత బలపడుతుంది. అలాగే మీ మాటలలో మృదుత్వం పాటిస్తే ఎవరైనా చిన్న చిన్న సమస్యలు తేలికగా పరిష్కారం అవుతూ ఉంటాయి. దాంపత్య జీవిత పరంగా చూసుకుంటే ఈ మే నెల మీకు మిశ్రమ ఫలితాలు అందించబోతుంది. ఈ మే జీవితం భాగస్వాములతో మీ అనుబంధం మరింత బలపడే అవకాశం ఉంది. ఒకరిపై ఒకరు మరింత ప్రేమ అభిప్రాయాలను చూపగలుగుతారు. అయితే కొన్ని చిన్న చిన్న మాటల వల్ల మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగరీతి బిజీగా ఉండేవారు తమ జీవిత భాగస్వామికి తగినంత సమయం కేటాయించకపోతే కొంత ఒత్తిడి కలిగించే అవకాశం కూడా ఉంది. వీలైనంత వరకు మీ జీవిత భాగస్వామితో ఓపెన్గా మాట్లాడండి. సమస్యలను తొలగించుకోవడం మంచిది. కొత్తగా పెళ్ళైన జంటలకు ఇది మంచి సమయం. మీరు కొత్త జీవితాన్ని ప్రారంభించినట్లయితే ఈ నెలలోనికి సంబంధం మరింత బలపడే అవకాశం కూడా ఉంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటే మీకు మంచి జీవితం గడపగలుగుతారు. అలాగే ఈ నెలలో పెళ్లి సంబంధిత వ్యవహారాలు చక్కబడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక సంతాన సంబంధిత విషయాన్ని పరిశీలిస్తే వృషభ రాశి వారికి ఈ మే నెల శుభప్రదంగా ఉండబోతుంది. కొత్త కాలంగా పిల్లల ఆరోగ్యం గురించి ఆందోళనగా ఉన్నవారు ఈ నెలలో ఉపవాసాన్ని కొనసాగిస్తారు. పిల్లల చదువుపై తల్లిదండ్రులు మరింత శ్రద్ధ చూపించాలి. ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు కోసం మీరు తీసుకునే నిర్ణయాలు వారికి సహాయపడేలాగా ఉండాలి. పిల్లలు ఉన్నవారు తమ పిల్లల విద్య, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అవసరం. కొంతకాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో శుభవార్త వచ్చే అవకాశం ఉంది. మీరు సంతాన అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో వైద్యపరంగా కూడా మంచి పరిణామాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే గర్భవతి మహిళలు తమ ఆరోగ్యంపైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సరైన ఆహారం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇంట్లో పెద్దయిన ఆరోగ్యం కూడా శ్రద్ధ తీసుకోవడం ముఖ్యం. ఆరోగ్య సమస్యలు కొంతవరకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. వారిని చేయకుండా తీసుకుంటే మంచిది. అలాగే మీ కుటుంబ సభ్యులు సన్నిహిత్యం ఉండేలాగా చూసుకోవడం మంచిది. వృషభ రాశి వారు ఈ నెలలో ఇంట్లో శుభకార్యాలు జరిపే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కొత్త ఇంటిని కొనుగోలు చేయటము, వెంటనే కొత్త కుటుంబ వేడుకలు పాల్గొనే లాంటివి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఈ ఇంటి మార్పిడి గురించి ఆలోచించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఖర్చులను సమర్థవంతం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వృషభ రాశి వారికి మే 2025 ఈ మే నెల ప్రేమ, పెళ్లి విషయాలలో మిశ్రమ ఫలితాలు అందించనుంది. ప్రేమికులకు మధ్య అనుబంధం బలపడే అవకాశంగా ఉంటుంది. కొంతమంది చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. ఇక వివాహం కోసం ఎదురు చూస్తున్న రాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి.
పెళ్లి బంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి అనుకోని సంబంధాలు రావచ్చు. వధువు లేదా వరుడికి ఎంచుకునే సమయంలో స్నేహితుల, బంధ సభ్యుల సహకారం తీసుకోవడం మంచిది. వివాహ ఆలోచనలతో ముందుకు వెళ్లే ముందు అన్ని విషయాలను పూర్తిగా పరిశీలించుకోవాలి. ప్రేమ వివాహం చేసుకోవాలనే కోరిక వారి కోసం ఈ నెల కొన్ని సవాళ్లు తీసుకురావచ్చు. కానీ సహనంతో పాటిస్తే కుటుంబ సభ్యుల మంచి మద్దతు పొందే అవకాశం ఉంది. తమ వృషభ రాశి వారు విద్యార్థులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశి విద్యార్థులకు ఈ మే నెల అనుకున్న ఫలితాలను అందించబోతుంది. ముఖ్యంగా ఉన్నత విద్యకు విద్యార్థులకు ఇది బాగా కలిసి వచ్చే సమయం. ఈ నెలలో విద్యార్థులలో పట్టుదల పెరుగుతుంది. చదువుపైన మరింత ఆసక్తి పెంచుకోగలుగుతారు. ఎట్లాంటి పరీక్షలైనా సిద్ధమవుతున్నా కానీ మీరు కష్టపడిన చదివితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు విద్యార్థులు అనుకూలంగా ఉంటుంది. ఫ్రాన్స్ కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా శుభవార్తలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెలలో విద్యార్థుల తమ లక్ష్యాలను గమనించి ముందుకు సాగాలి. ముఖ్యంగా యూనివర్సిటీ స్థాయిలో చదువుతున్న వారు కొత్త అవకాశాలను అందించుకోవడానికి సిద్ధంగా ఉండుకోవాలి. కొన్ని కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ సమయంలో కొత్త కోర్సులు చేయాలని అనుకుంటే అది భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా చూసుకోవాలి. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాస్తున్న విద్యార్థులు తమ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఆర్థిక కృషితో చదివితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. కొంతమంది విద్యార్థులకు ఈ నెలలో ఉపాధ్యాయుల సహకారంతో మంచి అవకాశాలు లభించవచ్చు. ఇక వృషభ రాశి వారికి చెందిన ఎవరైతే రాజకీయం రంగంలో ఉన్నవారికి ఈ నెలలో ముఖ్యమైన మార్పులను తీసుకురాబోతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు తమ నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ముఖ్యంగా కొత్తదిగా రాజకీయాల్లోకి రావాలని అనుకునేవారు ముందుగా పరిస్థితులను అర్థం చేసుకోవాలి. మీరు ఎవరితో కలవాలి, ఎవరితో నమ్మాలి అనే విషయాన్ని అంచనాలుగా వేయడం అవసరం. వృషభ రాశి రాజకీయ నాయకులు ప్రజల మద్దతు పొందే అవకాశం ఉంది. నీ పనితీరు ప్రజలు చేపట్టాలంటే మరింత కష్టపడాలి. ముఖ్యంగా స్థానిక స్థానంలో ప్రజల సేవ చేసి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. బలమైన పూర్వీకులు రూపొందించడం ద్వారా మీ రాజకీయ భవిష్యత్తును మరింత సిద్ధింపమర్చుకోవచ్చు. ఈ మే నెల వృషభ రాశి వారికి కోర్టు కేసుల విషయంలో మిశ్రమ ఫలితాలు కలిగించదు. కొన్ని కోర్టు కేసులు లేట్ డేట్లో జరగవచ్చు. అయితే ఈ నెలలో కేవలం క్రమశిక్షణ పాటించడం ద్వారా కోర్టు కేసుల్లో మీకు లాభం కలిగించే అవకాశం ఉంటుంది. మీరు ఎటువంటి గొడవలకు పాల్పడకుండా ఆలోచించి చర్యలు తీసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. వృషభ రాశి వారికి ఈ నెల ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి కొంతకాలం తర్వాత ఆరోగ్యం బాగా వారికి అవకాశం ఉంది. ఆహారం, జీర్ణశైలి, వ్యాయామం వంటి అంశాలలో మరి నిర్ణయాలు పాటించడం వల్ల మీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అయితే కొంతమంది వృషభ రాశి వారికి ఈ నెల చివరిలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురుకావచ్చు. వీటిని ఆలోచించి చేసి ముందుకు జాగ్రత్తగా తీసుకుంటే అవి పెద్ద సమస్యలుగా మారకుండా ఉంటాయి. వ్యాయామం చేయడం, తగిన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శరీరం బలపడుతుంది. అలాగే ఈ నెల గుండె సంబంధిత వ్యాధులు, కొవ్వు పెరగడం వంటి సమస్యలు ఉండవచ్చు. దీన్ని మీరు త్వరగా గుర్తించి మీ ఆహార జీవనశైలి మార్చుకోవడం ద్వారా అధిగమించగలుగుతారు. తరచూ వ్యాయామం చేసి వాళ్లకు శరీర ఉత్సాహం ఇస్తుంది. తద్వారా శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ఆరోగ్యం కూడా ఈ నెలలో ముఖ్యం. మీరు ఒత్తిడిని లేట్ నుండి బయటపడడానికి ప్రయత్నించండి. ఈ 2025 మే నెలలో వృషభ రాశి వారికి కొన్ని ఆశీర్వాద ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉండవచ్చు. ఈ నెలలో మీరు జీవితంలో శుభ ఫలితాలను సాధించడానికి, కష్టాలను దూరం చేసుకోవడానికి మీరు చేయవలసిన pariharalu కొన్ని ఉన్నాయి. వాటిని పాటించడం వల్ల వృషభ రాశి వారికి మంచి ఫలితాలను పొందవచ్చు. వృషభ రాశి వారు మే నెలలో శివుణ్ణి లేదా లక్ష్మీదేవిని పూజిస్తే మంచిది. శివుడి పూజించడం వల్ల వృషభ రాశి వారికి శాంతి మరియు శక్తిని కలిగిస్తుంది. లక్ష్మీదేవి పూజలు చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఈ దైవ పూజలు ఆరోగ్యము, ధనము మరియు కుటుంబ సంతోషము అందిస్తాయి. అలాగే ప్రతిరోజు తులసి చెట్టుకు పూజ చేయడం వల్ల వృషభ రాశి వారికి ఆత్మధిక శక్తిని పెంపొందిస్తుంది. మీకు ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 11, 14, 20, 23, 27, 31. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 6, 9, 16, 18, 25, 29. ఇవి వృషభ రాశికి చెందిన మే నెల రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.